హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే intermediate first year maths 1B అండి. అందరూ కూడా మ్యాథ్స్ 1B గురించి పెట్టండి అక్క అని కిందైతే కామెంట్ చేస్తున్నారు. ఇక అలాంటి పిల్లల కోసము ఇక ఇవాళ మన వీడియో అనమాట. బాగా చదివేసి ఇంప్రూవ్మెంట్ రాసే పిల్లలు కూడా చూడొచ్చు, అలాగే supplementary పిల్లలు కూడా చూడొచ్చండి. ఎందుకంటే ఇది మనకి మార్చ్లో పెట్టినటువంటి ఎగ్జామ్లో ఈ యొక్క బుక్ నుంచి మనకైతే మాత్రము 69 మార్క్స్కి అయితే క్వశ్చన్ పేపర్ వచ్చింది. ఆ రిలేటెడ్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా చూడకుండా ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే ఇప్పుడైతే మాత్రము supplementary రాసే పిల్లలైతే మాత్రము ఎటువంటి టెన్షన్ పడొద్దండి. నేనైతే మాత్రం లిమిటెడ్ క్వశ్చన్స్ తీసుకున్నాను, ఎక్కువ క్వశ్చన్స్ కూడా తీసుకోలేదు. ఎందుకంటే మనకి ఇప్పుడు టైం తక్కువ ఉంది కదా, ఈ టైం తక్కువ టైంలో మీరు ఎక్కువ చదవాలంటే ఇంపాసిబుల్ అనమాట. అందులో మీరు supplementary పిల్లలు అంటే కొంచెం స్లోగా ఉంటారు. అలాంటి పిల్లల్ని నేను మైండ్లో పెట్టుకొని most important questions, very very gun shot questions అనమాట. ఇవి నేర్చుకుంటే చాలండి, మీరు ఖచ్చితంగా అయితే మంచి మార్క్స్ తోటి పాస్ అయిపోతారు. ఇక్కడైతే మాత్రం మనం ఫస్ట్ చాప్టర్ అయితే చూద్దాం, స్ట్రైట్ లైన్ అనమాట. ఈ స్ట్రైట్ లైన్ చాప్టర్లో నుంచి మనమైతే మాత్రం టోటల్గా 7 క్వశ్చన్స్ అయితే తీసుకున్నానండి. ఈ 7 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనమైతే ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. ఇక ఆ క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాము ఇప్పుడైతే మాత్రము. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఫస్ట్ ఇయర్ రాసినట్టు కదా, అంటే మార్చ్లో రాశారు కదా ఎగ్జాము, అప్పుడు ఆ క్వశ్చన్ పేపర్ ఉంది కదా, ఆ క్వశ్చన్ పేపర్ని అంటే క్వశ్చన్ నెంబర్ 1 నుంచి క్వశ్చన్ నెంబర్ 24 వరకు కూడాను ఖచ్చితంగా నేర్చుకోండి. 2 మార్క్స్ కానీ, 7 మార్క్స్ కానీ, 4 మార్క్స్ కానీ ఏవైనా కానీ ఒక 3 క్వశ్చన్స్ వరకు కూడా మనకి రిపీట్ అయ్యేదానికి ఛాన్స్ ఉందన్నమాట. 99% వరకు కూడా 3 క్వశ్చన్స్ వరకు కూడా మనకి రిపీట్ అవుతాయి, ఎందుకంటే ప్రీవియస్ పేపర్ నుంచి. కాబట్టి ఎన్ని ఒక 10 మార్క్స్ వచ్చినా కూడా మనకి వచ్చినట్టే కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ క్వశ్చన్ పేపర్ మిస్ అవ్వకుండా దాన్ని కూడా ప్రాక్టీస్ చేయండి. అలాగే ఈ క్వశ్చన్స్ కూడా ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఇవన్నీ లిమిటెడ్ క్వశ్చన్స్ అనమాట. ఈ లిమిటెడ్ క్వశ్చన్స్ నేర్చుకోవడం వల్ల ఖచ్చితంగా మీకైతే మాత్రం 60 అవుట్ ఆఫ్లో మార్క్స్ వస్తాయి, కన్ఫామ్గా అయితే వస్తాయండి. ఇక్కడైతే మాత్రం నేను అన్నీ కూడా గన్ షాట్ క్వశ్చన్స్ అనమాట. ఇవన్నీ కూడాను మనకి వీటిలో మళ్ళీ ఇంపార్టెంట్ తీసుకుంటాం అక్క, అన్నీ చేయలేము అని అనుకోవద్దండి. ఇవన్నీ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇవన్నీ మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటివి. అలాగే 24లోను అలాగే 23లో ఇవన్నీ వచ్చినటువంటి క్వశ్చన్స్ అనమాట. కాబట్టి వీటిలో మళ్ళీ చాయిస్ ఎత్తుకోకుండా అన్నీ చేయండి.
నెక్స్ట్ వచ్చి మనకి పెయిర్ ఆఫ్ స్ట్రైట్ లైన్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి 7 మార్క్స్ అయితే 2 క్వశ్చన్స్ వస్తాయి. ఈ చాప్టర్లో పార్ట్ 1, పార్ట్ 2 అని 2 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ఒక ఫస్ట్ చాప్టర్లో మనకి టోటల్గా 5 క్వశ్చన్స్ తీసుకున్నాను. ఈ 5 క్వశ్చన్స్ నుంచి మనకైతే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 1 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 1 అయితే మనకి 23లో ఇచ్చున్నారు, అలాగే 24లో కూడా ఇచ్చున్నారు. ఇవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 5. ఈ క్వశ్చన్ నెంబర్ 5 అనేది మనకి మార్చ్లో అయితే ఇచ్చారండి. నేను ఇక్కడ స్టార్ మార్క్ వేస్తున్నాను కదా, ఈ స్టార్ మార్క్ వేసిన అన్నీ కూడా మనకి మార్చి నెలలో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అనమాట 2025. ఈసారి మనకి మేల్ అయితే మాత్రము ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 3 అండి. ఈ క్వశ్చన్ నెంబర్ 3 కానీ అలాగే క్వశ్చన్ నెంబర్ 4 కానీ వచ్చేదానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట. అలాగని ఈ రెండే నేర్చుకుంటాం అక్క, మిగిలిన నేర్చుకోము అని అనుకోవద్దండి, అవి కూడా నేర్చుకోవాలి. కాకపోతే ఇవి కొంచెం ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి పార్ట్ 2 అనమాట. ఈ పార్ట్ 2 నేను టోటల్గా 5 క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను. ఈ 5 క్వశ్చన్స్ నుంచి మనకైతే ఒక క్వశ్చన్ అయితే వస్తుందండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడాను టోటల్గా 5 క్వశ్చన్స్ అనమాట. క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వద్దాం ఇప్పుడైతే మాత్రం మనం. ఈసారి అయితే మాత్రం మే నెలలో అయితే మాత్రం మనకి క్వశ్చన్ నెంబర్ 1 ఉంది కదా ఇక్కడ పార్ట్ 2లో, ఆ క్వశ్చన్ వచ్చేదానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉందండి. అది ఇంపార్టెంట్ అనమాట, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి అది ఫస్ట్ వన్ రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది మనకి ఈసారి అయితేను. ఇంకా కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారండి, అక్క ఇవి నేర్చుకుంటే 100% పాస్ అవుతామా అని. ఖచ్చితంగా పాస్ అవుతారండి, 99% ఖచ్చితంగా అయితే మాత్రం మీకు మంచి మార్క్స్ అయితే వస్తాయి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చెప్పినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా నేర్చుకోవాలి కన్ఫామ్గాను. నేర్చుకుంటే మాత్రం మీకు 60 అవుట్ ఆఫ్ మార్క్స్ అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయినటువంటి క్వశ్చన్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. వీటిని మించి మీకు బయట క్వశ్చన్స్ అయితే ఇవ్వరనమాట, వీటిలోనే ఇస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు బాగా నేర్చుకుంటే సరిపోతాయి ఈ క్వశ్చన్స్ అయితే మాత్రము. ఇవి చాలు అనమాట. ఎక్కువ టెన్షన్ పడి అన్నీ మర్చిపోయేదానికంటే లిమిటెడ్ క్వశ్చన్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ నేర్చుకుంటే సరిపోతుంది కదా. ఇక అందుకని చెప్తున్నాను నేనైతే మాత్రము.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొన్న మనకి మార్చ్లో అయితే ఇక్కడ 7th question ఇచ్చారు. స్టార్ మార్క్ వేస్తున్నాను కదా, ఇక్కడ చూస్తున్నారు కదా స్టార్ మార్కు. ఈ 1B అనేది చూడడానికి చాలా కష్టంగా ఉంటుంది అని అనుకుంటారండి అందరూ కూడాను. ఇది చాలా డెడ్ ఈజీ అనమాట. ఎవరైనా కూడా ఈజీగా చేయగలుగుతారు. ఎందుకంటే మనం కష్టము అనుకుంటే ఏదైనా కష్టంగానే ఉంటుంది. కానీ మనం ఇష్టపడి చేసామంటే మాత్రం ఖచ్చితంగా అన్నీ కూడా ఈజీగానే ఉంటాయి. నెక్స్ట్ వచ్చి మనకి DC and DR అండి. ఈ చాప్టర్ నుంచి 7 మార్క్స్ అయితే మనకైతే ఒకటైతే వస్తుంది. ఈ చాప్టర్ నేను టోటల్గా 6 క్వశ్చన్స్ అయితే తీస్తున్నాను. ఈ 6 క్వశ్చన్స్ నేర్చుకుంటే సరిపోతుందండి, ఒక క్వశ్చన్ అయితే మనం రాయగలుగుతాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, L plus M plus N equal to 0 అని. ఈ మోడల్ ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క చాప్టర్లో ఇస్తే వీటి మీద ఇస్తాడనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 1 ఉంది. అలాగే క్వశ్చన్ నెంబర్ 6 చూడండి ఒకసారి. మొన్న మనకి మార్చ్లో అయితే క్వశ్చన్ నెంబర్ 6 అయితే ఇచ్చారు. ఈసారి అయితే మాత్రం మనకి ఎక్కువ ఛాన్స్ అయితే మాత్రము ఇక్కడ చూస్తున్నారు కదా, క్వశ్చన్ నెంబర్ 1 కానీ క్వశ్చన్ నెంబర్ 2 కానీ ఈ రెండు క్వశ్చన్స్లో ఒకటి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడైతే మనం క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాం ఒకసారి. నెక్స్ట్ వచ్చి మనకి డిఫరెన్షియేషన్ అండి. ఈ యొక్క డిఫరెన్షియేషన్లో మనకి 7 మార్క్స్ అనేది ఒకటైతే వస్తుంది. ఈ డిఫరెన్షియేషన్ అంతా కూడా కొంచెము టఫ్గానే ఉంటుంది, ఎందుకంటే ప్రాబ్లమేటిక్ పిల్లలు అంతగా అర్థం చేసుకోలేరు అనమాట. ఇక అలాంటి పిల్లలు దీన్ని చాయిస్ పెట్టుకునే ఉద్దేశం ఉంటే పెట్టుకోవచ్చు అనమాట, ఏమైతే ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే మిగిలిన మనం నేర్చుకుంటాం కాబట్టి వాటిలో మనకు ఒక క్వశ్చన్ అయితే కవర్ అయిపోతుంది. లేదు మేము నేర్చుకోగలుగుతాం అనుకుంటే ఒకసారి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ చాప్టర్ నుంచి టోటల్గా 5 క్వశ్చన్స్ తీస్తున్నాను. ఈ 5 నేర్చుకుంటే ఒక క్వశ్చన్ అయితే మీరు రాయగలుగుతారు.
నెక్స్ట్ వచ్చి మనకి టాంజెంట్స్ అండ్ నార్మల్స్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి 7 మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఇక్కడైతే మాత్రం మనకి ఈసారి అయితే మాత్రము ఫస్ట్ వన్ ఉంది కదా, క్వశ్చన్ నెంబర్ 1. ఈ క్వశ్చన్ నెంబర్ 1 రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ ఉందన్నమాట ఇక మే నెలలో జరిగేటువంటి supplementaryకి. కాబట్టి ఈ క్వశ్చన్ నెంబర్ 1 మాత్రము కొంచెం జాగ్రత్తగా అయితే చేయండి. చాలా ఈజీ అయిన క్వశ్చన్ అయితే మాత్రము చూస్తే చాలా టఫ్గా ఉంటుంది, కానీ అది అయితే చాలా ఈజీ అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 6. ఈ క్వశ్చన్ నెంబర్ 6 అయితే మనకి మొన్న మే నెల మార్చ్లో అయితే వచ్చింది. ఇక మార్చ్లో అయితే మాత్రం నేను చెప్పిన క్వశ్చన్స్లో నుంచి అయితే 69 మార్క్స్కి అయితే వచ్చిందనమాట మనకి 1B అయితే మాత్రం క్వశ్చన్ పేపర్ ఈ బుక్ నుంచి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ క్వశ్చన్స్ అయితే మిస్ చేయొద్దండి, నేర్చుకోండి, అన్ని క్వశ్చన్స్ నేర్చుకోండి. మనకి ఏ పేపర్ ఇస్తారో తెలియదు కాబట్టి మనం 3 పేపర్లకు అనువుగా నేర్చుకెళ్తే చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకి మ్యాక్సిమా అండ్ మినిమా అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి అయితే మాత్రము నేను టోటల్గా 5 క్వశ్చన్స్ అయితే తీస్తాను. ఈ 5 క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనమైతే ఒక క్వశ్చన్ అయితే రాయగలుగుతాము. మొన్న అయితే మాత్రము ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్స్లో నుంచి అయితే ఈ క్వశ్చన్ అయితే రాలేదనమాట. కానీ ఈసారి అయితే మాత్రము మనకైతే మాత్రము ఇక్కడ చూస్తున్నారు కదా ఫస్ట్ క్వశ్చన్, ఈ ఫస్ట్ క్వశ్చన్ అయితే రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది మనకైతే మాత్రము. ఒకవేళ ఆ క్వశ్చన్ కానీ ఇవ్వలేదంటే మాత్రం క్వశ్చన్ నెంబర్ 2 ఉంది కదా, ఈ క్వశ్చన్ నెంబర్ 2 అయితే రావచ్చండి. ఎందుకంటే ఈ రెండు కూడా చాలా ఈజీ క్వశ్చన్స్, చిన్నపిల్లలు కూడా చేయగలుగుతారు. కొంచెం మనసు పెట్టి చేశారంటే మాత్రం 1కి 2 సార్లు చేస్తే చాలు, ఈజీగా అయితే వచ్చేస్తుంది మీకు ఆ క్వశ్చన్ అయితే మాత్రము. ఇక్కడ ఏమైందంటే ఈ క్వశ్చన్ 2 టైమ్స్ రాసున్నాను కాబట్టి రెండు కూడా ఒకే క్వశ్చన్ అండి. నెక్స్ట్ వచ్చి మనకి ఫోర్త్ వన్ అనమాట. ఈ ఫోర్త్ వన్ ఫిఫ్త్ వన్ చూస్తున్నారు కదా, ఇవి రెండు కూడా మనకి సెట్ 3 ఎలా ఇచ్చినప్పుడు అయితే మనకి ఈ రెండు క్వశ్చన్స్ అయితే యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చి మనకి 4 మార్క్స్ అండి. ఈ 4 మార్క్స్ కూడా అయితే మాత్రం నేను క్వశ్చన్ పక్కనే ఇయర్స్ కూడా వేసేస్తున్నాను, ఏ ఇయర్లో ఏమేమి క్వశ్చన్స్ వచ్చున్నాయి. అలాగే స్టార్ మార్క్ వేసిన క్వశ్చన్ అన్ని కూడా మనకి మొన్న మార్చి నెలలో జరిగినటువంటి క్వశ్చన్స్ అనమాట, వచ్చినటువంటి క్వశ్చన్స్. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫస్ట్ వన్, ఈ ఫస్ట్ వన్ మనకి మార్చి నెలలో వచ్చింది. అలాగే ఏపీ 23లో వచ్చినారు, అలాగే టీఎస్ వాళ్ళకి 90లో ఇచ్చినారు. ఇక మనమైతే మాత్రం క్వశ్చన్ వైజ్ చూసుకుంటూ వద్దాము.
ఈసారి అయితే మాత్రము క్వశ్చన్ నెంబర్ 5 ఉంది కదా, అది రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉందన్నమాట. ఈ మోడల్ అన్నీ కూడా ఇంపార్టెంట్ మోడల్స్, అవన్నీ కూడా మనకైతే మాత్రము ఎక్కువ ఛాన్స్ ఉందన్నమాట ఇవి రావడానికి మనకైతే మాత్రము. నెక్స్ట్ చాప్టర్ వచ్చి మనకి ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ యాక్సిస్ అండి. ఈ చాప్టర్లో మోడల్ 1, మోడల్ 2 అనే 2 మోడల్స్ అయితే ఉంటాయి. వస్తే మనకి ఒక క్వశ్చన్ అయితే వస్తుంది అనమాట. అది మోడల్ 1లో నుంచి ఒక క్వశ్చన్ అయితే రావచ్చు, లేదా మోడల్ 2లో నుంచి అయినా ఒక క్వశ్చన్ అయితే రావచ్చు. మోడల్ 1లో వచ్చి ఒక 5 క్వశ్చన్స్, మోడల్ 2లో వచ్చి ఒక 5 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ రెండు మోడల్స్ నుంచి అయితే మనము ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాము. ఇక్కడైతే క్వశ్చన్ నెంబర్ 2 చూసారు కదా, అది మొన్న మార్చి నెలలో అయితే వచ్చింది. ఈసారి అయితే మాత్రం మనకి ఇక్కడ మోడల్ 2లో నుంచి రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే చేయండి.
నెక్స్ట్ వచ్చి మనకి కంటిన్యూటీ అండి. ఈ చాప్టర్ నుంచి మనకైతే 4 మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఈ చాప్టర్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనకైతే మాత్రం చాలా ఈజీగా చేయగలుగుతాము. ఈ చాప్టర్లో మనకి ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 3 ఉంది కదా, ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి. ఈసారి రావడానికి అయితే అది ఛాన్స్ అయితే ఎక్కువ ఉందన్నమాట. అలాగే క్వశ్చన్ నెంబర్ 2, అలాగే క్వశ్చన్ నెంబర్ 1 ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మనకైతే మాత్రము. వీటిలో నుంచి మనకు ఒక 4 క్వశ్చన్స్ are 5 questions ఉన్నాయి, అవి నేర్చుకుంటే సరిపోతాయి అనమాట ఇక్కడైతే మాత్రము. నెక్స్ట్ వచ్చి మనకి డిఫరెన్షియేషన్ అండి. ఈ డిఫరెన్షియేషన్లో అయితే మాత్రము టోటల్గా ఒక 12 క్వశ్చన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఆప్షన్స్ అనమాట. ఆ 12 ఆప్షన్స్ నేర్చుకుంటే మాత్రం ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా రాయగలుగుతామండి. మొన్న అయితే మనకి tan 2x ఆ యొక్క ఆప్షన్ అయితే ఇచ్చారు. ఈసారి కూడా మనకైతే మాత్రము సీకెంట్ కానీ కాట్ కానీ లేదంటే sin 2x ఆ విధంగా ఇట్లాంటి మోడల్స్ అయితే ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉందన్నమాట. వచ్చి మనకి టాంజెంట్ అండ్ నార్మల్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి 4 మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ అయితే రాయగలుగుతాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 1, ఇది మనకి 24లో ఇచ్చారు ఏపీ వాళ్ళకి. అలాగే కింద క్వశ్చన్ నెంబర్ 2 ఇది 24లో ఇచ్చారు టీఎస్ వాళ్ళకి. ఇది అయితే మాత్రం మనకి చాలా ఈజీ అనమాట. ఇట్లాంటి మోడల్స్ అన్నీ కూడా ఫైండ్ the K value ఈ యొక్క ఇట్లాంటి మోడల్స్ ఎక్కువ ఇంపార్టెంట్ అనమాట మనకి పబ్లిక్ ఇవ్వడానికి. ఇలాంటి మోడల్స్లో ఎక్కువ ఇస్తారు ఇస్తే మాత్రము. కాబట్టి ఇవన్నీ కూడాను ఖచ్చితంగా అయితే మనం అయితే నేర్చుకొని ఉండాలా, ఎందుకంటే ఏ పేపర్ ఇస్తారో తెలియదు కాబట్టి మనము ఇవన్నీ నేర్చుకుంటే చాలా మంచిది అనమాట. క్వశ్చన్ నెంబర్ 3 కానీ ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి మనకైతే మాత్రము. ఇక లాస్ట్ చాప్టర్ వచ్చి మనకి రేట్స్ అండ్ మెజర్స్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకైతే 4 మార్క్స్ అయితే ఒకటైతే వస్తుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 1 అండి. ఇది ఏపీ వాళ్ళకి 24లో, టీఎస్ వాళ్ళకి 23లో, అలాగే 20లో కూడా ఇచ్చున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ 2 అండి. ఇది ఎక్కువ శాతం మనకి ఈసారి అయితే రావడానికి అయితే ఛాన్స్ ఉందన్నమాట. ఈ రెండో క్వశ్చన్ అయితే చాలా ఇంపార్టెంట్ మనకైతే మాత్రము. టీఎస్ వాళ్ళకి 24లో ఇచ్చున్నారు, అలాగే ఏపీ వాళ్ళకి 23లో ఇచ్చున్నారు. అలాగే ఇక మనకైతే మాత్రము ఇవన్నీ కూడాను very very gun shot questions అండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిని మిస్ చేసుకోకుండా చేయండి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవి నేర్చుకోవడం వల్ల మీరు మంచి మార్క్స్ అయితే మీరు గ్యాదర్ చేసుకోగలుగుతారు మార్క్స్ని అయితే మాత్రము. అలాగే టిప్స్ కూడా ఉంటాయండి, ఇట్లో కీ పాయింట్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను ఆల్రెడీ కూడా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి మొన్న జరిగినటువంటి మ్యాథ్స్ 1B అలాగే 1A కానీ 2A కానీ 2B కానీ ఈ యొక్క పబ్లిక్ కీ పేపర్స్ పెట్టినాను నేను ఛానల్లోను. అవి ఒకసారి చూడండి, అందులో కీ పాయింట్స్ ఉన్నాయి. ఆ కీ పాయింట్స్ అంటే పబ్లిక్ వాళ్ళు ఏ విధంగా కరెక్షన్ చేస్తారు, అంటే ఏ పాయింట్ చూసి కరెక్షన్ చేస్తారు అనేది ఎక్కడైతే లాజిక్ అయితే ఉందన్నమాట. అవి చూసి మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day. అలాగే మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా కూడా నాకు కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.